Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈరోజు లేవడమే వీడియో తీద్దాం అనేటట్టు వీడియో తీసుకుంటూ బయటకు వచ్చాను అనమాట. ఈ సమ్మర్లోని మార్నింగ్ 6 to 7 ఈ టైం అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. క్లైమేట్ వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. అప్పుడే సన్ రైజ్ అవుతున్నట్టు లైట్గా ఇలా మంచు పడుతుంది కదా, పొగ మంచు అంటాం, అలా పడుతున్నట్టు బాగుంటుంది అనమాట. చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. కానీ లేవడమే కష్టం అనమాట. గొండి మా పార్క్లోనే ఎవరో వచ్చి సీరియస్గా ఎక్సర్సైజ్లు చేస్తున్నారనమాట. ఇంకా అలాగా రోజు లేచిన వెంటనే కాసేపు బాల్కనీలోకి వెళ్ళి అటు ఇటు తిరిగితే కానీ నాకు మొత్తం వదలదనమాట. గొండి మా చిన్న పాప లేచి బయటకైతే వచ్చింది. ఇంకా గబగబా పనులన్నీ స్టార్ట్ చేసేయాలి ఇప్పటి నుంచి. ఈరోజు సాటర్డే కాబట్టి ఇద్దరికి హెడ్ బాత్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తలకు స్నానాలు చేసే పని కూడా నాదే ఉంటుంది. అలానే నాకు వీలైనప్పుడల్లా మార్నింగే లంచ్ బాక్సులు పెట్టేస్తాను ఇప్పుడు. ఇంకా అందరింట్లో ఇదే కథ ఉంటుంది, ఉదయం లేచి పిల్లలు స్కూల్కి వెళ్ళినంత వరకు. ఇంకా మా ఇంట్లో సేమ్ అనమాట, పిల్లలు స్కూల్కి వెళ్ళినంత వరకు పని చిన్నదే కానీ అంతే, ఉదయం లేచి పని చేయాలంటే అంత హడావిడిగా అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే ఈరోజు లంచ్ బాక్స్ ఇచ్చేద్దాం, కొంచెం వేగంగానే లేచాం కదా అనేసి. పిల్లలకు ఓన్లీ కదా, కొంచెం వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూసి కొంచెం వెజిటేబుల్ రైస్ తయారు చేసేద్దాం అనుకుంటున్నాను. సాటర్డే అయితే ఎప్పుడు లంచ్ చాలా సింపుల్గానే చేస్తాను, ఎందుకంటే డిన్నర్లోకి ఏదైనా టిఫిన్ తయారు చేసేస్తాను అనమాట. ఇడ్లీ తయారు చేస్తాను. నాకు తెలిసి ఒక 10 years నుంచి ఇదే పద్ధతి అనమాట. నేను మధ్యలో ఫాస్టింగ్స్ మానేసినప్పుడు కూడా ఏదో ఒకటి ఇలాంటి రైస్లా చేసేదాన్ని, కానీ అన్నం చారు కూర పప్పులు అలాంటివన్నీ ఉండేదాన్ని కాదు. శనివారం రోజు వంట మాత్రం కొంచెం సింపుల్గానే అయిపోద్ది నాకు అనిపిస్తుంది. ఇంకా క్లైమేట్ కూడా కొంచెం వేడవుతుంది కదా, మరీ చల్లగా లేదు కదా, మార్నింగే బాక్స్ పెట్టేద్దాం, ఇన్నిసార్లు తిరగాలంటే చాలా కష్టం అవుతుందని ట్రై చేస్తున్నాను. ఒకరోజు పెట్టి ఒకరోజు పెట్టక నెమ్మదిగా అలా సెట్ అవుతున్నాను. ఫ్రిడ్జ్లో మొత్తం అంతా ఎతికేసి దొరికిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఇలా బయటకైతే పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు వెజిటేబుల్ రైస్ తయారు చేస్తున్నాను కదా, అందుకని ఏముంటాయి ఒక్కొక్కటి దాస్తానమాట. మనకి వెజిటేబుల్ రైస్కి ఏమైనా కావాలంటే అవి ఉంటే అన్నీ వాడాను, ఒక్కొక్కటి పెడతాను. ఎలాగైనా సాటర్డే వెజిటేబుల్ రైస్ తయారు చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుందని క్యారెట్, క్యాప్సికము, ఆలు, ఆనియన్స్ అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం నేను తయారు చేసినప్పుడు వెజిటేబుల్ రైస్ ఎలా తయారు చేయాలనేది చూపించాను కదా, ఈసారి అయితే చూపించట్లేదు అనమాట. ఎందుకంటే మాటకి చూపిస్తే మళ్ళీ మీకు బోర్ ఫీల్ అవుతారు కదా, అందుకనేసి. లాస్ట్ టైం చేసిన వెజిటేబుల్ రైస్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. ఇంకా మా అక్క ఒకరు ఫోన్ చేసి అడిగారు, ఉషా బిర్యానీ చాలా బాగా చేసావు, చూడడానికి చాలా యమ్మీగా అనిపిస్తుంది, ఒకసారి క్లియర్గా చెప్పు నువ్వేం చేసావు అని చెప్పి అడిగి మరీ చేయించుకున్నారు ఆ రోజు. అంటే వస్తుంది కానీ నేను చేస్తే గ్రీన్ పీస్ క్యారెట్ అన్నీ వేసాను కదా, కొంచెం కలర్ఫుల్గా అనిపించిందేమో మరి. ఇంకా చాలా రోజుల తర్వాత బాగా అనిపించింది. అయితే చూడండి ఇక్కడ ఈరోజు సాటర్డే కదా, పిల్లలకైతే తలకు స్నానం చేపిస్తారనమాట. పిల్లలకే కదా, ఇంట్లో అందరం సాటర్డే రోజు ఖచ్చితంగా తలకు స్నానమే చేస్తాం.
అయితే ఇప్పుడు కుంభమేళ అవుతుంది కదా ప్రయాగ నది, అక్కడ వాటరు మాకు తెలిసిన వాళ్ళు వెళ్తే వాళ్ళు కొన్ని తెమ్మని చెప్పామన్నమాట. వాళ్ళు చూడండి ఎంత చిన్న బాటిల్తో ఇచ్చారో. అంటే అక్కడి నుంచి రావాలంటే మాలాంటి వాళ్ళు చాలామంది అడుగుతారు కదా, అందరికి పంచి పంచంగా అంత చిన్న బాటిల్తో ఇచ్చారనమాట. ఇంకా నీళ్ళైతే బకెట్ నిండా నీళ్ళు నింపుకొని అందులో కొన్ని వాటర్ కలిపేసుకొని ఇంకా మనసులో దేవుడిని నదుల్ని అన్నిటినీ తెలుసుకొని పిల్లలకైతే స్నానం చేయించారనమాట. పిల్లలకు కూడా మంచిగా మనసులో అనుకోమని చెప్పి ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత నేను మా ఆయన కూడా సేమ్ అలానే చేస్తాం. అయితే ప్రయాగకి అదే కుంభమేళాకి వెళ్తే మంచిదే, కానీ వెళ్ళే ఓపిక టైం లేని వాళ్ళు, ఇంకా అసలు టికెట్లు ఏం దొరకట్లేదు కదా ఇప్పుడు, బస్సులు ట్రైన్లు చాలా బిజీగా ఉన్నాయంట కదా, చాలా జనాలు వెళ్తున్నారంట కదా. ఇంకా అవన్నీ ఫేస్ చేయగలమన్నోళ్ళు వెళ్తే ఓకే, కానీ మేము చేయలేము అనిపించింది అనమాట. ఇంకా సరే ఏదైనా ఒక్కటే అని చెప్పి కొన్ని నీళ్ళు అయితే మా వాటర్లో కలిపేసుకొని చక్కగా ఈరోజు ప్రయాగ నది స్నానం అయిపోయింది మా ఇంట్లో. ఇది చాలామంది చేస్తారు అనుకుంటాను నాకు తెలిసి. వెళ్ళే ఓపిక లేని వాళ్ళు వెళ్ళిన వాళ్ళతో చక్కగా వాటర్ తప్పించుకొని మనం స్నానం చేసే నీళ్ళలో కలిపేసుకుంటారని అనుకుంటున్నాం. ఎందుకంటే మేము చిన్నప్పుడు కృష్ణ గోదావరి పుష్కరాలు అవుతాయి కదా, అయ్యేటప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు వెళ్తే, మేము జాయింట్ ఫ్యామిలీ కదా, మా నాన్నమ్మ వెళ్ళేవాళ్ళు. వెళ్తే ఆవిడ వెళ్ళి స్నానం చేసి వచ్చేటప్పుడు ఒక బాటిల్ నిండా నీళ్ళు తెచ్చేదనమాట. ఆ నీళ్ళని ఇంట్లో అందరం కొంచెం కొంచెం స్నానం చేసుకునే నీళ్ళల్లో కలిపేసుకొని చేసేవాళ్ళం అనమాట. అలా చేసినా కూడా చేసినట్టు అని అనేది. సో అదే నేను ఇప్పుడు ఫాలో అయిపోయాను అనమాట. వెళ్ళలేదని బాధ లేకుండా, ఇంకెళ్ళే అవకాశం ఓపిక లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. అంటే ఓపిక ఉంది కానీ ఇంకా అందుకనేసి చక్కగా ఇలాగా ఈరోజైతే స్నానం అయిపోయింది మాకు ప్రయాగ నది వాటర్తో. ఇగోండి ఈ లోపు అయితే పిల్లలకి లంచ్ బాక్స్లు కూడా ప్రిపేర్ చేస్తాను. ఉదయాన్నే లంచ్ బాక్స్ పెడితే ఇంకా హడావిడి అయిపోద్ది అనమాట. ఇంకా పిల్లలకి తలలు రుద్దడం, ఈ వంట చేయడం, బ్రేక్ఫాస్ట్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా. ఈ వెజిటేబుల్ రైస్ గట్టి ఏమైనా తయారు చేశాను అనుకోండి, మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడుగుతారంట, మీ మమ్మీ చేసిన వెజిటేబుల్ రైస్ కానీ ఎగ్ రైస్ కానీ ఇలాంటివి చేస్తుంటే వాళ్ళకి నచ్చుతాయంట, కొంచెం ఎక్కువే పెట్టమని చెప్తారనమాట పిల్లలు. ఈరోజు అడుగుతున్నాను కానీ కొంచెం వేడిగా ఉంది, పాడవుతుందేమో అనిపించింది. కానీ ఇప్పుడు 8:30కి వెళ్తారు కదా, 12:30కి లంచ్ బ్రేక్ వచ్చేది అనమాట, పాడేం అవ్వదు. సో అందుకని బాక్స్లో చక్కగా ప్యాక్ చేసేస్తున్నాను. లంచ్ తర్వాత break, lunch, morning water bottle అన్నీ పెట్టాను ఈరోజు. ఇంకా ఇదే హడావిడి అనమాట. పిల్లలు అయితే రెడీ అయిపోయి రెడీగా ఉన్నారు. ఈరోజు నాదే లేట్ అయిపోయింది వీడియో తీయడం, ఎందుకంటే ఈరోజు ఉదయాన్నే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఆ హడావిడి, వీళ్ళు తలస్నానాలు చేపియాలి, వీడియోస్ తీసుకోవాలి, ఇన్ని పనులు ఉంటాయన్నమాట, జడలు వేయాలి. ఇంకా మొత్తానికైతే ఇద్దరికి హెయిర్ డ్రై చేసి జడలు కూడా వేస్తాను. వీళ్ళిద్దరిని ఇప్పుడు స్కూల్ దగ్గర దించేసి నేనే రావాలి ఈరోజు. ఇంకా చూడండి అసలు ఉదయాన్నే లేచి నాకు ఎలా అనిపిస్తుందో. ఈ పని చిన్నదిలాగా అనిపిస్తుంది, 1 అవర్లో అయిపోయినట్టే ఉంటుంది. కానీ కొంచెం కష్టమే అసలు, ఆ టైంలో చాలా కష్టం అనిపిస్తుంది. ఇగోండి ఇద్దరు రెడీ అయితే అయిపోయారనమాట, షూ వేసుకుంటున్నారు. ఇంకా తాళం వేసుకొని వీళ్ళిద్దరిని స్కూల్ దగ్గర దించేసి వచ్చేటప్పుడు కొబ్బరికాయలు, పువ్వులు, అరటిపళ్ళు అన్నీ తెచ్చుకోవాలి. సాటర్డే కదా, రాగానే మళ్ళీ పూజ చేసుకోవాలి కదా. పూజ అయిపోయిన వెంటనే మళ్ళీ గుడికి వెళ్ళాలి. గుడి నుంచి వచ్చినాక అమ్మయ్య అని రిలాక్స్గా కూర్చోవాలన్నమాట. ఇంకా రోజు నా డేస్ అన్నీ కూడా ఒక డిజైన్ చేసి ఉంటాయి అన్నమాట. ఈ సాటర్డే అయితే ఇలానే అవ్వాలి, మండే అయితే ఇలానే అవ్వాలి, ట్యూస్డే అయితే ఇలానే అవ్వాలని అసలు సెట్ అయిపోయి దీన్ని మార్చితే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. నా వీడియోస్ చూసుకున్నప్పుడు నాకు సేమ్ అదే ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న దేన్ని స్కిప్ చేయలేమన్నమాట. లంచ్ బాక్సులు, బ్రేక్ బాక్సులు, వాటర్ బాటిల్ ఇవి స్కిప్ చేయగలమా? లేదు. ఇల్లు క్లీన్ చేసుకోవడం, పూజ చేయడం స్కిప్ చేయగలమా? లేదు. పిల్లలు స్కూల్కి దేపెట్టడం స్కిప్ చేయగలమా? లేదు. ఇవి ఏం స్కిప్ చేసి ఉండవు. ఇవన్నీ చేసుకునేసరికి నా డే అయిపోద్ది అనమాట. ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉండేటప్పుడు ఏదో ఒకటి చేయాలని అప్పుడు వస్తుంది నా ఆలోచన, రోజు ఇదిగా అయిపోతుంది, ఈ 12 to 4 ఏదో సాధించేద్దాం అనేసి ఆ పనులు ఈ పనులు చేసేస్తుంటాను అనమాట. అదే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లు అలాంటివి పెడతాను. ఇగోండి పూజ అయిపోయిన తర్వాత చక్కగా గుడికి అయితే వచ్చేసాను. గుడిలో ఏంటో కానీ హోమాలు పూజలు చాలా ఎక్కువ చేస్తున్నారనమాట. ఏదో ఇప్పుడు మాఘమాసం కదా, ఏమైనా స్పెషల్ పూజలు అవుతున్నాయేమో మరి. చూడండి చక్కగా ఇంకా గుడిలో అర్చనలు అన్నీ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని పిల్లలు ఉదయాన్నే లంచ్ బాక్స్ ఇచ్చాను కదా, కాసేపు రిలాక్స్గా గుడిలోనే కాసేపు అలా తిరిగాను అనమాట. వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా అయ్యిందనమాట. చూడండి ఇక్కడ కళ్యాణం కూడా చేశారు చాలా చక్కగా. ఏవో స్పెషల్ డేస్ ఉంటాయన్నమాట, కాకపోతే మనకు తెలియట్లేదు. ఇంక ఇదనమాట ఇంట్లో పూజ, గుడి దగ్గర పూజ. ఇంకా గుడి దగ్గర చాలాసేపు ఉన్నాను ఈరోజు, పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసాను. అక్కడైతే నాకు ఒక ఆవిడ కనిపించింది చూడండి, కిందన మోకాలు దాటిపోయి ఉంది జుట్టు, చాలా లావుగా పొడుగ్గా ఉందనమాట. ఇంకా నేను కాసేపు వీడియో తీసిన తర్వాత దగ్గరికి వెళ్ళి అడిగాను, ఇంత జుట్టు బాగా పెరగడానికి ఏం చేస్తున్నారండి మీరని. ఆవిడ సింపుల్గా ఒకటే చెప్పిందనమాట, ఎక్కువ కుంకుడుగాయలతో స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పింది. మెంతులు ఒకటి, ఆవిడ అసలు ఏం పెట్టదంట, కోకోనట్ ఆయిల్ కుంకుడుగాయలతో తలకు రుద్దుకుంటుందంట అంతే. అంటే ఈ షాంపూస్లో చాలా కెమికల్స్ కలిపేస్తున్నారంట, దానివలన ఒక్కొక్కరు పడుతుంది పడదు, టెన్షన్స్ ఇవన్నీ ఉంటాయి. ఫుడ్ హ్యాబిట్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అంట. అలానే ఆవిడ నేను ఎవరో తెలియదు కదా, కొంచెం ఇబ్బంది పడ్డదనమాట చెప్పడానికి. ఏం లేదండి కొబ్బరి నూనె వాడతాను, కుంకుడుకాయలు వాడతాను అంతే అని చెప్పింది. సరే కుంకుడుకాయలు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నెమ్మదిగా అయితే గుడి దగ్గర కాసేపు ఉండి అందరినీ కాసేపు అలా చూసుకొని కాసేపు నిల్చొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా సాటర్డే రోజు లైవ్ చేద్దాం అనుకున్నాను అనమాట. చేశాను. అసలు ఫస్ట్ టైం లైవ్ చేయడం, నేను యూట్యూబ్ వీడియోస్ అన్ని 2 రోజుల నుంచి ఎతుకుతున్నాను ఏం చేయాలి ఎలా చేయాలని. ఎతికి ఎతికి నెమ్మదిగా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, కానీ కొంచెం తింగర తింగరగా చేసినట్టు నాకు అనిపించింది. అంటే నాకు కొంచెం షై అయిపోయింది అనమాట, చెయ్యాలంటే ఏదో భయం భయం అయిపోయింది, ఏం మాట్లాడాలి ఏం చెప్పాలని. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. కానీ నాకు ఇప్పుడు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా బాగా ఫాలో అవుతున్నారు అనమాట. నేను కామెంట్లో రిప్లై ఇచ్చాను అలా 12:30కి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానని.
ఇంకా చక్కగా వచ్చి మంచి మంచి కామెంట్స్ రాశారు, తిన్నారా, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని. కానీ నెక్స్ట్ టైం అయితే కొంచెం ఇప్పుడు నాకు తెలిసింది కదా ఏంటనేది, నెక్స్ట్ టైం ముందే చెప్తాను అనమాట, ఈ టైంలో వస్తాను, ఎవరైనా వీలైతే రండి అని చెప్పి. ఇలా 2-3 సార్లు సెట్ అయిన తర్వాత అప్పుడు శారీస్ లైవ్ పెడదాం అనుకుంటున్నాను. అలా అయితే బెటర్ కదా, అదే అనిపించింది నాకు. నెమ్మదిగా అయితే ఒక ప్రయత్నం చేశాను. యూట్యూబ్ వీడియోస్ చేసినప్పుడు కూడా సేమ్ నేను అంతే. ఫస్ట్ వీడియో చూడండి నాది ఎంత భయం భయంగా ఉంటుందంటే అసలు. చూడండి, నేను వీడియో అయిపోగానే ఒక 2 గ్లాసులు నీళ్ళు గబగబా తాగేసాను అనమాట, అంత భయం అనిపించింది. అంటే తప్పేం కాదు, భయపడే విషయం కాదు, కానీ అలా సోషల్ మీడియాలో వీడియోస్ ముందుకు వచ్చి మాట్లాడడం అంటే కొంచెం ఏదైనా ధైర్యం ఉండాల్సిన సంగతే. మనం అందరిని తక్కువ చేసేస్తాం కానీ. ఇంకా అప్పుడే మధ్యాహ్నం పప్పు నానబెట్టేసి ఇడ్లీ పిండి తయారు చేసేసుకొని, ఇడ్లీలు తయారు చేసుకొని, ఇడ్లీలో ఒక సాంబార్ కూడా చేసుకొని నైట్ డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా సాటర్డే రోజు వీళ్ళకి రేపు సండే సెలవు కదా, ఏదో ఒకటి చేస్తారనమాట. అయితే చూడండి, ఈరోజు ఫ్రూట్ సలాడ్ తయారు చేస్తామనేసి ఏదో డిఫరెంట్గా తయారు చేస్తున్నారు. ఇంట్లో ఉన్న apple, strawberries, white grapes, black grapes, ఫ్రిడ్జ్లో దొరికిన వెజిటేబుల్స్ అన్నీ తీసి బయట పెట్టారనమాట. నేను ఉదయాన్నే చిచి వెజిటేబుల్స్ అంటున్నానంటే ఈ ఫ్రూట్స్, నేను ఉదయాన్నే వెజిటేబుల్స్తో బిర్యానీ చేస్తే ఇప్పుడు అన్ని ఫ్రూట్స్తో కలిపి వీళ్ళు చూడండి ఫ్రూట్ సలాడ్ లాంటి తయారు చేసుకుంటున్నారు అనమాట. చక్కగా గ్రేప్స్ని కూడా కట్ చేస్తారు నీట్గా. ఇందులో పాపాయ కూడా వేస్తామన్నారు కానీ వేయలేదు, ఏమైందో. ఇదిగోండి ఇద్దరు కొట్టేసుకుంటున్నారు. ఏదైనా పని చేశారనుకోండి వీళ్ళు హడావిడి మామూలుగా ఉండదనమాట. ఇంకా అరుపులు, కేకలు, గొడవలు కొట్టేసుకుంటారు అనమాట. నాకు ఎక్కువ అంటే నాకు ఎక్కువ, నాకు కావాలంటే నాకు కావాలని. అలాగని ఫుల్గా తినలేరు కూడా. మా చిన్న పాప చూడండి ఏకంగా బౌల్ నిండా నింపేసుకుంది. ఆ సగం తినేసి సగం నేను తినలేను మమ్మీ నాకు వద్దంటది. కానీ ముందు మాత్రం గొప్ప అల్లరి అల్లరి చేసి హడావిడి హడావిడి చేసేద్ది. చూడండి వీడియోలో ఎలాగా చేస్తుందో. ఈ పాపయ్య కట్ చేయలేదేమో మరి, ఇది కట్ చేసేది రాదు కదా వాళ్ళకి. ఇంక నేను మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ కదా, నాకు ఓపిక లేదమ్మా అంటే కూడా ఇంక నాకు ఒక బౌల్ ఇచ్చారనమాట. తినేసి వాళ్ళకి వీడియో తీశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది నిజంగా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అనుకుంటా. ఐస్ క్రీమ్ చక్కగా ఈ ఫ్రూట్స్ అన్నీ ముక్కలు ఉన్నాయి కదా, అందులో కలిపేసుకొని నీట్గా మిక్స్ చేసుకొని తింటే అసలు టేస్ట్ చాలా డిఫరెంట్గా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. ఇలా కాకుండా ఫ్రూట్స్ సలాడ్ని ఇంకా వేరేగా ఎలానో చేస్తారనమాట. కస్టర్డ్ పౌడర్ ఏదో అంటారు, వేడి నీళ్ళల్లో వేసి మరగబెట్టి ఏదో చేస్తారు కదా, అలాంటివి అయితే నేను ఎప్పుడు చేయలేదు. కానీ ఒకసారి బయట తిన్నాను అనమాట. కొంచెం నాకు అంత బాగా నచ్చలేదు. ఎప్పుడు ఫ్రూట్స్ని ఫ్రూట్స్ లానే తినేస్తాం కానీ ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయం. వీళ్ళు యూట్యూబ్లో చూసి బాగా నేర్చుకుంటారు అనమాట. ఎవరైనా కొంచెం డిఫరెంట్గా చేశారనుకోండి, అది చూసి ఇంట్లో వాళ్ళంతా వాళ్ళకే ట్రై చేసేస్తారు. అలా అన్నందుకు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి వాళ్ళకి కూడా బాగా నచ్చిందంట. కాకపోతే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనేసి ఇద్దరు థింక్ చేస్తున్నారు. వీళ్ళు రోజు సాటర్డే రోజు నైట్ సినిమా చూస్తారనమాట. ఇప్పుడు మనకి ఓటీటీ మూవీస్ వస్తాయి కదా, అలా కాకుండా ఈ మధ్యన గూగుల్లోని బప్పాం టీవీ అని చెప్పి బప్పాం అనుకుంటా, బప్పాం టీవీ. ఇంతకుముందు ఐబొమ్మ అని వచ్చేది, ఇప్పుడేం బప్పాం టీవీ అని వస్తుందన్నమాట. అందులో కొత్త కొత్త సినిమాలు వెంట వెంటనే వచ్చేస్తుంది అనమాట. రిలీజ్ అయిన 15 డేస్కో 20 డేస్కి అలా వస్తున్నాయి ఫ్రీగానే. అయితే వీళ్ళు గూగుల్ అకౌంట్ క్రియేట్ చేసుకొని టీవీలో వైఫై ఉంది కదా, దాన్ని కనెక్ట్ చేసుకున్నారు నెమ్మదిగా, వీళ్ళే చేసేసుకున్నారు యూట్యూబ్లో చూసి. ఇంకా సాటర్డే రోజు నైట్ పడుకున్నప్పుడు ఏదైనా కొత్త మూవీ ఏది వస్తే అది చూస్తారనమాట. ఏది ఆ ఐబొమ్మలోకి వస్తే అది చూస్తారు. చక్కగా వీళ్ళకి ఫ్రీగా సాటర్డే రోజు ఈవినింగ్ మూవీ కూడా అయిపోద్ది అనమాట. ఇంకా సాటర్డే ఒక్కరోజే కదా, రోజంతా పాపం చదువుతూనే ఉంటారు కదా. సాటర్డే సండే ఇంక చదవమని ఏం చెప్పను. కొన్ని ఫ్రూట్ సలాడ్ చేసినప్పుడు ఇవన్నీ కంగాలు చేస్తారు కదా, ఎక్కడక్కడ నీట్గా పెట్టేస్తున్నారు. ఎందుకంటే ఉదయానికి బొద్దింకలు వచ్చేస్తాయి కదా. ఇంకా నాకైతే ఓపిక లేదు అప్పటికే. కాకపోతే ఈ వీడియో బాగుందని తీశాను. ఇదన్నమాట సంగతి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.